అమరావతి నుంచి, హైదరాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి మచిలీపట్నం ఓడరేవు వరకు ఒక స్ట్రైట్ లైన్ హైవే వెయ్యాలని చెప్పి, ఈ హైవేని నిర్మించడం వలన హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి స్ట్రైట్ లైన్ హైవే మచిలీపట్నం ఓడరేవు వరకు ఈ ఎయిర్పోర్ట్ ఉండడం వలన అమరావతి సిటీకి కనెక్టివిటీ వస్తుంది. ఇప్పుడు నూతనంగా చంద్రబాబు నాయుడు నిర్మించ తలపెట్టినటువంటి ఈ అమరావతి సిటీకి ఒక స్ట్రైట్ లైన్ హైవే కేవలం 200 కిలోమీటర్ల దూరం హైదరాబాద్కు, హైదరాబాద్ నుంచి 200, 210 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. దీనివల్ల ఎన్నో మేలు జరుగుతుంది ఈ హైవే ఎక్స్ప్రెస్ వే నిర్మించడం వలన. అంతేకాకుండా హైదరాబాద్ మహానగరానికి ఇంపోర్ట్స్ ఈజీ అవుతాయి. ఏదైతే మచిలీపట్నం ఓడరేవు పరిసర ప్రాంతాలలో ఉన్న ఓడరేవు కలిసి ఓడలలో వచ్చినటువంటి ముడి సరుకును హైదరాబాద్ మహానగరానికి వేగవంతంగా చేర్చే ప్రక్రియ కూడా మొదలవుతుంది. సాధ్యమైతే వీలైనంత తొందరగా ఈ ఎక్స్ప్రెస్ వేను నిర్మించి రెండు తెలుగు రాష్ట్రాల అభివృద్ధికి, రెండు తెలుగు రాష్ట్రాల మధ్య ఎకనామిక్ కారిడార్కి పునాదులు వేయాలని చెప్పి ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి, తెలంగాణ ప్రభుత్వానికి, ఆంధ్ర ప్రభుత్వానికి సూచించడం జరుగుతుంది. ఇది మేధావులందరూ ఆలోచించుకొని హైదరాబాద్ మహానగరంలో ఉన్న ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో అది ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ఉన్నాయి. అక్కడి నుంచి ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ అనేది మచిలీపట్నం ఓడరేవుకు మంచి కనెక్టివిటీ ఇస్తే వయా అమరావతి స్ట్రైట్ లైన్, అది కూడా ఎటువంటి వంకలు లేకుండా స్ట్రైట్ లైన్ హైవే కనెక్టివిటీ ఏర్పడితే ఎక్స్ప్రెస్ వే, దానివల్ల రెండు స్టేట్లలో మంచి అభివృద్ధి లభిస్తుంది. కావాల్సిన దానికంటే ఎక్కువగా ఇది ఒక బెస్ట్ ఎకనామిక్ కారిడార్గా ఇండియాలోనే ఎదుగుతుంది. ఎందుకంటే ఇక్కడ భాష ప్రభావం ఉండదు. ఇంకోటి, హైదరాబాద్ అనేది బెస్ట్ డెవలప్డ్ సిటీ ఇండియాలో. దీనికి ఓడరేవు కనెక్టివిటీ అనేది ఏర్పడితే అంతకు మించిన అద్భుతం ఉండదు. అదేవిధంగా అమరావతి అనేది కొత్తగా నిర్మించ తలపెట్టినటువంటి ఒక అద్భుతమైన నగరము. ఆ నగరానికి, హైదరాబాద్ మహానగరానికి మంచి కనెక్టివిటీ, మంచి ఎయిర్ కనెక్టివిటీ ఏర్పడుతుంది. జస్ట్ 200 కిలోమీటర్లు అంటే 2 గంటలలో అమరావతి నుంచి శంషాబాద్ ఎయిర్పోర్టుకు చేరుకొని అక్కడి నుంచి ప్రయాణం, వ్యాపార బిజినెస్ మార్గాలకు వెళ్ళే వివిధ ప్రాంతాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది.
ఎందుకంటే గన్నవరం ఎయిర్పోర్ట్ అనేది చిన్నది. అక్కడ ఆ గన్నవరం ఎయిర్పోర్ట్ అమరావతికి 40 కిలోమీటర్ల దూరంగా ఉన్నా కానీ అది సాధ్యపడదు, కొంతమేర సాధ్యపడదు. కేవలం బిజినెస్ వాళ్ళు వెళ్ళడానికి కొంతవరకే. కానీ అదే 200 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్న ఇదే శంషాబాద్ ఎయిర్పోర్టుకు అమరావతిని కనెక్ట్ చేస్తే రెండు తెలుగు రాష్ట్రాలు అభివృద్ధిలో వేగవంతంగా జెట్ వేగంతో, బుల్లెట్ ట్రైన్ కంటే ఎక్కువ వేగంతో ప్రయాణిస్తాయని చెప్పడం వల్ల సంశయం అక్కరలేదు. వీలైనంత తొందరగా ఈ హైవేను దీని నిర్మాణానికి తగినటువంటి ల్యాండ్ అక్విజిషన్ జరిపించి వేగవంతంగా ఈ నిర్ణయాలు తీసుకొని తెలంగాణ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మంచి వారధిని ఏర్పాటు చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి సూచనాభిప్రాయంగా తెలియజేయడం జరుగుతుంది.